తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ పటేల్ గారు వారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్న మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ గారు మరియు సత్యనారాయణ గారు, మన youth general secretary state Satyanarayana Srinivas గారు, రమేష్ గారు, మరి ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనకు గత కొద్ది రోజుల నుంచి కూడా మున్నూరు కాపులు మీద జరుగుతున్న అన్యాయము, కులగణనలో ఈరోజు మన సంఖ్యను తక్కువ చూపించడము రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ఈరోజు మున్నూరు కాపులు మరి రాష్ట్ర వ్యాప్తంగా 45 నుంచి 50 లక్షల వరకు ఈరోజు మున్నూరు కాపులు ఉన్నారు. మరి గత ప్రభుత్వము, గత పాలకులు 2014లో మాకు 28 లక్షల ఉన్నారని చూపిస్తే అప్పుడే మేము 35 లక్షలు పైచిలుకున్నామని అప్పుడే 10 సంవత్సరాల కిందనే మేము అందరూ అడగడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము కులగణనలో బీసీలను తక్కువ శాతం చూపించుకుంటూ బీసీలలో ఉన్న మున్నూరు కాపులను ఈరోజు మమ్మలను రాష్ట్ర జనాభాలో 3.5% ఈరోజు చూపించడం జరుగుతుంది. మరి ఈరోజు మాకు జరుగుతున్న అన్యాయం పైన మేమందరం కూడా రచ్చబండ కార్యక్రమం కానీ, మరి కలెక్టర్ ఆఫీసుల్లో ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తాము. మరి దీనిలో మా రాజకీయ పార్టీలలో ఉన్న పార్టీలకు అతీతంగా పెద్దలందరూ, మరి పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ గారు, మరియు రాష్ట్ర మన గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు, రాజ్యసభ సభ్యులు మరి కోవ లక్ష్మణ్ గారు, రాజ్యసభ సభ్యులు, మరి మాజీ మంత్రివర్యులు మన గంగుల కమలాకరణ గారు కరీంనగర్ నియోజకవర్గము శాసనసభ్యులుగా ఉన్నారు. మరి దీనిలో మాజీ మంత్రివర్యులు జోగు రామన్న గారు, మరి వరంగల్ ఎమ్మెల్యేలు, మరి మన మాజీ ఎమ్మెల్యేలు వినయ్ భాస్కర్ గారు, నన్నపనేని నరేందర్ గారు, కోరుకంటి చందర్ గారు, రామగుండం మాజీ ఎమ్మెల్యే, మరి రామగుండం మాజీ ఎమ్మెల్యే సోమన సత్యనారాయణ గారు, చాలామంది ఎమ్మెల్సీలు, మరి చాలామంది కూడా ఒక వారం రోజుల కిందట ఒక ముఖ్య సమావేశము మున్నూరు కాపులతోని రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర సంఘంతో మన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా మన కులంకు జరుగుతున్న అన్యాయం పైన మనం కొట్లాడి సాధించుకోవాల్సిన అవసరము సమయం ఆసన్నమైందని ఒక తీర్మానం చేయడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న హైదరాబాద్లో మియాపూర్లో మన ఒక కన్వెన్షన్ సెంటర్లో హాల్లో మరి నిన్న జరిగిన ముఖ్య ప్రతినిధుల మున్నూరు కాపు ప్రతినిధుల సమావేశంలో అందరూ కూడా సుమారు 1000 మంది ప్రతినిధులందరూ హాజరై వారందరూ కూడా ఏకకంఠంతో ఏకగ్రీవ తీర్మానము, మున్నూరు కాపులకు జరుగుతున్న అన్యాయము, మరి ఇదివరకు గత 20-30 సంవత్సరాల నుంచి కూడా 4 సార్లు పిసిసి అధ్యక్షులుగా కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. అప్పుడు మన వి హనుమంతరావు గారు, కేశవరావు గారు, మరి డి శ్రీనివాస్ గారు, పొన్నాల లక్ష్మయ్య గారు నలుగురు కూడా పిసిసి అధ్యక్షులుగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రుల అవకాశంలో మరి వాళ్ళు వెనుకబడిపోయి ఈరోజు కులంలో 4 సార్లు కూడా పీసీసీలో ఉండి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినారు. మరి ఈరోజు అప్పుడు గుర్తించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో మున్నూరు కాపులను అణగదొక్కడానికి ఒకటే పెట్టుకున్నదని ఈరోజు ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ ముక్త కంఠంతో ఈరోజు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరి గత పాలకులు అప్పుడు కూడా మాకు చాలా వరకు కూడా పథకాల్లో కూడా మాకు అన్యాయం జరిగింది. గౌరవ బీసీ కులస్తులకు అన్ని రకాలుగా కార్పొరేషన్లలో మరి అప్పుడు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మీరు అసెంబ్లీలో దుద్దిల్ల శ్రీధర్బాబు గారు అప్పుడు మంత్రి శాసనసభ్యులుగా ఉన్నారు. వారు మరి అప్పుడు మరి ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు ఆ రోజు అసెంబ్లీలో ఏమని అడిగినారు? మున్నూరు కాపులు రాష్ట్రంలో ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, మరి వారికి వారు కార్పొరేషన్ ఇవ్వాలని వారు అడుగుతున్నారు. మరి వారు ప్రతి జిల్లా కేంద్రంలో భూములు ఇవ్వాలని, ఫండ్స్ ఇవ్వాలని, బాలబాలికల హాస్టల్ బిల్డింగ్స్ కట్టుకోవాలని వాళ్ళు అడుగుతున్నారు. ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి వారికి న్యాయం చేయండి అని ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వము మరి అసెంబ్లీలో గౌరవ ఇప్పుడు IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు ఈరోజు ఆ రోజు అడిగినారు. మరి ఈరోజు మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కార్పొరేషన్ ఇస్తామని చెప్పి 1000 మందిని ఈరోజు ఆ రోజు సెక్రటరేట్ పిలిచి తర్వాత ముఖ్యమంత్రి గౌరవ అనుముల రేవంత్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్ళి మీరు ఈరోజు ఏం చేస్తారు, మేమందరం కూడా అందరం వచ్చినాము, మీరు ఇచ్చినారు, మేము సపోర్ట్ చేసాము, రాజ్యాధికారంలో వచ్చినారు. మళ్ళీ కూడా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి ఇస్తామని ఒక మేమో ఒక పాస్ చేస్తారు మీరు. మేమేమనుకున్నాము, ఆ మేమోను అరే మాకు 2 ఎకరాల భూమి ఇస్తున్నారు, మరి కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఇస్తుంది, మరి ఇక్కడ 2 ఎకరాల భూమి ఇస్తుంది, మరి మనకు బాలబాలికల హాస్టల్ బిల్డింగ్స్ కట్టుకుంటాము ఈరోజు ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. మరి మున్నూరు కాపులు ఈరోజు తెలంగాణలో ఎంతో అభివృద్ధి చెందుతామని మేమంతా ఆశపడితే దాని మీద నీళ్లు మీరు అసెంబ్లీలో మున్నూరు కాపు కార్పొరేషన్ సొసైటీ వేసి మొత్తం నీళ్లు చల్లేస్తారు ఈరోజు మున్నూరు కాపులకు. మరి 50 కోట్లు ఇస్తామన్నారు. మరి గత ఆంధ్రప్రదేశ్లో కానీ మరి ఇక్కడ కూడా మీరు ఇస్తానా, మరి మేము 5,000 కోట్లు అడిగినాము, కనీసం మరి 2,000 కోట్లు 3,000 కోట్లను కూడా మీరు ప్రకటిస్తారనుకుంటే 50 కోట్లు ఇస్తాము, సొసైటీ ఇస్తాము, మీరు అన్నీ తీర్మానం చేసుకొని సొసైటీ ఏర్పాటు చేసుకోండి అని మరి మాకు ఇక్కడ బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి మా దగ్గర ప్రభుత్వ వైపు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు వారు మాకు చెప్పేవారికి ఈరోజు మున్నూరు కాపులందరిలో ఒక అయోమయమైన పరిస్థితిలో ఈరోజు మేము అయిపోయినాము. దాని తర్వాత మీరు ఏదైతే కామారెడ్డిలో రాహుల్ గాంధీ గారు కులగణన జరగాలి, ప్రతి ఒక్క కులానికి న్యాయం జరగాలి, వాళ్ళందరికీ ఆర్థిక కార్పొరేషన్లు ఇవ్వాలి, వాళ్ళ కులం ఆర్థికంగా ముందుకెళ్ళాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో అని దేశవ్యాప్తంగా బీసీ కులగణన జరగాలని వారు అన్నారు. మరి మీరు కులగణనకు మరి ఒక BC commission chairman Niranjan Patel గారు మా మున్నూరు కాపు ముద్దు బిడ్డనే మీరు కమిషన్ చైర్మన్గా ఇచ్చినారు. నిజంగా ఒక బీసీ ఒక బిడ్డ వచ్చినాడు బీసీ కమిషన్ చైర్మన్గా, మరి నిజంగా న్యాయం జరుగుతుందా అనుకున్నారు అందరు బీసీ కులస్తులు అందరూ కూడా. మరి ఈరోజు బీసీలలో 56% ఉన్న వాళ్ళను 42%కు 46% తీసుకొచ్చి ఈరోజు మీరు మా సంఖ్యను దానిలో మా సంఖ్యను ఇదివరకే 18% ఉన్న సంఖ్యను ఈరోజు బీసీలలో సంఖ్య అయితే 8%కు 5వ స్థానంలో ఈరోజు మమ్మల్ని అనగదొక్కి మీరు వెనుకకు పంపించేసినారు. ఈరోజు మా బీసీలలో బీసీ కులాల్లో 136 కులాల్లో కూడా అందరూ ఏమంటారంటే మున్నూరు కాపులు మొదటి స్థానంలో ఉన్నారు, రేపు పొద్దున మీరు రాజ్యాధికారంలో వస్తే మా అందరూ కూడా మాకు వెనుకబడ్డ కులాలు వీరందరూ కూడా మాకు న్యాయం చేస్తారని ప్రతి ఒక్క గౌడ్స్ కానీ, యాదవ్ కానీ, కుర్మా కానీ, గొల్ల కానీ, పద్మశాలీలు కానీ, గంగపుత్రులు కానీ, మరి ఎంతోమంది కూడా అసెంబ్లీ గడప దొక్కని కులాలు, ఎంతోమంది ఈరోజు కార్పొరేషన్ ఆర్థికంగా ఏం తెలియని కులాలు, కులం సర్టిఫికెట్ రాని కులాలు కూడా ఈరోజు మున్నూరు కాపులు అంటే రైతు కుటుంబము, ఒక పంట పండించి 10 మందికి అన్నం పెట్టే రైతు కుటుంబం అని ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఒక పెద్దన్నగా చూస్తారు. అటువంటి పెద్దన్ననే మీరు వెనుక 5వ స్థానంలో అంటే నెట్టేసి ఈరోజు మాకు అన్యాయం చేసి అన్ని రకాలుగా మీరు వచ్చి ఒక 1 ఇయర్ లోపల మీరు ఇక్కడ మాకు ఒక కార్పొరేషన్లో మాకు కార్పొరేషన్ ఫండ్స్ ఇచ్చినారా, ఒక కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినారా, లేకపోతే మాకు ఇంకా ఏమైనా మా వాళ్ళకు నామినేటెడ్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకి ఏమైనా ఇచ్చినారా? మరి ఈరోజు మాకు ఒక మంత్రి వర్గంలో ఈరోజు మాకు మున్నూరు కాపులకు స్థానం ఇచ్చినారా? అయ్యా, మీరు 43 మంది రెడ్డి కులస్తులు గౌరవ, మీరు ముఖ్యమంత్రి ఉంటారు, రాష్ట్ర మంత్రులు ఉంటారు, ఆర్థికంగా ఉంటారు, అన్నీ ఉంటారు. మున్నూరు కాపులు మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే మాకు ఈ పరిస్థితి ఏంటి? మరి ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ మేము ఒక నోచుకోలేని కులమా ఈరోజు మున్నూరు కాపులు నేను అడుగుతున్నాను. మీరు ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 13 మంది రెడ్డిలకు మీరు కార్పొరేషన్ ఇచ్చుకున్నారు. మేము అంతకంటే అన్యాయం ఏంది? ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో 4 సార్లు పీసీసీ స్థానంలో ఉండి ఒకసారి మరి ఎంతమంది రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరి రోశయ్య గారు, మరి ఈరోజు ఎంతమంది మీరు ముఖ్యమంత్రులు అయ్యే అవకాశం మేము పీసీసీగా ఉండి కూడా మీకు మొదటి స్థానం ఇస్తే మొదటి స్థానంలో మేము ఉన్న మా మున్నూరు కాపులను 5వ స్థానంకు నెట్టివేయబడ్డారు. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ మన కుల బలము నిరూపణ చేసుకోవాల్సిన అవసరం వచ్చిందని నిన్న కూడా నిన్న మీటింగ్ జరిగింది. ఇదివరకు పెద్ద ప్రజాప్రతినిధులందరూ పార్టీలకు అతీతంగా మీటింగ్ జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో బల నిరూపణ చేసుకోవాలి, పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవాలని నిన్న తీర్మానం చేస్తారు. త్వరలో ఒక మార్చి లాస్ట్ కానీ ఏప్రిల్లో కానీ 10th లోపల ఒక బహిరంగ సభ లక్షలాది మందితో బహిరంగ సభ మున్నూరు కాపులందరూ నిర్వహించుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. ప్రతి ఒక్క 33 జిల్లా అధ్యక్షులు, మండలాధ్యక్షులు, గ్రామాధ్యక్షులు మీరందరూ కూడా నేను 20 సంవత్సరాల నుంచి కులంలో ఉన్నాను, మీరు ఇదివరకు ఏ పని చేసినా ఏం చేసినా చేయకున్నా నేను ఎవరిని ఏమనలేదు. దయచేసి ఈరోజు ఈ మీటింగ్లో ప్రతి ఒక్కరు కూడా మీరు పని చేసి రేపొద్దున లక్షలాది మందితో రేపొద్దున మన కులమును మనకు బలం నిరూపించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ పని చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్న కుల బాంధవులందరికీ మరి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి త్వరలో మేము కార్యాచరణ కమిటీ చైర్మన్గా ఈరోజు నాకు అవకాశం ఇచ్చినారు, తప్పకుండా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. మరి తర్వాత మనకి కమిటీ కోఆర్డినేషన్ కమిటీ కూడా త్వరలో ఏర్పాటు చేసి డేట్ నిర్ణయించి ప్రతి జిల్లాలో కూడా మీటింగ్లు ఏర్పాటు చేసి మన బలం ఏందో మన సత్తా ఏందో నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.